హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. అమ్మవారికి ఇలా ధూపం, దీపం చూపెడుతున్నానండి. ఇది శుక్రవారం చేసుకున్న పూజ అండి. ఎందుకంటే గణేష్కి మనం నిమజ్జనం తర్వాత చాలా బిజీ అయిపోయాడండి మా బాబు. ఇంకా వీధిలో వినాయకుడు ఎమ్మట వెళ్తాడండి వాడు. అందుకనే వీడియో లేట్ అయినాయండి ఈసారి. అందుకనే శుక్రవారంది పెడుతున్నాను, ఇంకా శనివారంది పెట్టనే లేదండి. ఇలాగా మనకి నేను ఈ వీడియో చెప్పేటప్పటికి ఆదివారం రోజండి, ఆదివారం రోజు పెడుతున్నాను ఇది. ఆదివారం రోజు కానీ మనకి చంద్రగ్రహణం వచ్చింది కదండి, దానికి మనం పొద్దున్నే అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు వాకిలి అంతా పొద్దున్న లేచి 3 గంటలకి 4 గంటలకి అంతా అయిపోతుందండి. గ్రహణం అంతా విడిపోయిన తర్వాత మనం స్నానం చేసుకోవాలి. చక్కగా ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని తర్వాత స్నానం చేసుకొని ఇంకా పూజా మందిరాన్ని ఏదైనా ముట్టుకోవడం అలా చేయండి. ఎందుకంటే మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట వాకిలి కూడా క్లీన్ చేసుకొని తర్వాత స్నానం చేసుకొని వెళ్తేనే బాగుంటుంది. చక్కగా మనం పొద్దున్నే మళ్ళీ స్నానం చేసుకొని మీరు గడపలు అవి చూసుకోవడానికి బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేయాలి ఫస్ట్ మాత్రం. ఎవరైనా ఒక్కరు తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. అన్ని విగ్రహాలు, పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకోవాలండి. రేపు దేవుడు చిన్న గూడున్న, మందిరం ఉన్నా ఇలా అన్నిటినీ క్లీన్ చేసుకోవాలండి. గది ఉన్నా మొత్తం క్లీన్ చేసుకోవాలి. లేట్ అయినా ఏమీ కాదు, ఏమీ పొరపాటు అవ్వదు. ఇలా ఏదైనా పండో ఫలమో ఇంత బెల్లం ముక్కో పెట్టుకోండి, నైవేద్యం వండకపోయినా ఏమీ కాదు. కానీ మనం దీపారాధన మాత్రం చక్కగా అన్నీ క్లీన్ చేసుకునే చేయటం మాత్రం మంచిదండి. ఎవ్వరు కూడా ఈ మామూలుగా చేసుకుందాము అని ఎవ్వరు చేయరు, కానీ ఎవరికైనా తెలియని పిల్లలు ఉంటే వాళ్ళకి చెప్తున్నానండి, మంచిగా చేసుకోండి. నాకైతే ఫుల్ పని ఉంటుందండి, ఇంకా తప్పదు. నాకైతే మాత్రం చాలా పని ఉంటుంది. రేపు సోమవారం రోజు ఎక్కడ లేని పని అంతా నా మీదే ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.